ఖర్జూరం చెట్టు గురించి మీకు చాలా మంది తెలియని కొన్ని నిజాలు ఉన్నాయి. సో ఇది ఎలాంటి వాతావరణంలో అయినా, I mean ఎంత ఎడారుల ప్రాంతాలలో తక్కువ నీటిని ఉపయోగించుకొని అండ్ ఉప్పు నీటితో పండగలిగే ఏకైక చెట్టు అంటే ఇదే. సో ఇది ఒకప్పుడు ఇరాక్ మరియు పశ్చిమ పాకిస్తాన్ మొహర్గఢ్ క్రీస్తుపూర్వం 7000 సంవత్సరాల ముందు సో ఇదే ఖర్జూర చెట్టు సాగు పంటగా సాగు చేసుకునే వాళ్ళు. అండ్ దీనికి చాలా రకమైన బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ దీనికి చాలా రకాల చరిత్రలు ఉన్నాయి. అండ్ ఓమన్ రాజు కుటుంబంలో ఒక కొడుకు పుడితే వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఖర్జూర చెట్టు పెట్టుకుంటారు. సో ఈ చెట్టును ప్రతిది కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది. లైక్ దీని కర్రతో సహా దాని చెట్లు, పండ్లు, సో అందులోని విత్తనాలతో సహా ప్రతిదీ కూడా యూస్ఫుల్. అండ్ ప్రతిదీ కూడా చాలా అన్ని రకాలలో అన్ని రకమైన ఉన్నాయి. కేక్ కానీ బ్రెడ్స్లో కానీ ప్రతి దాంట్లో దీన్ని యూజ్ చేస్తారు. దీన్ని జీవన వృక్షం అని కూడా పిలుస్తారు. సో ఎందుకంటే ఇందులో అన్ని రకాలమైన రోగాలకి కానీ ప్రతి దానికి యూజ్ చేస్తారు. I mean ఇది మనం తింటే మన గుండె కూడా చాలా బాగా పనిచేస్తుంది అని చెప్తుంటారు. సో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. సో పొటాషియం లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ మూత్రపిండాల వ్యాధులు కానీ ఇంకే అన్ని రకాలమైన కొన్ని వ్యాధులకు ఇది ఒక మంచిది. అండ్ దీంతో కేక్స్లలో, బన్స్లలో ప్రతి దాంట్లో తయారు చేస్తారు. దీంతో కూడా అరబ్ కంట్రీస్లలో వైన్గా కూడా షాంపెయిన్ లాగా యూజ్ చేస్తారంట. సో దీనికి చాలా అంటే చాలా రకమైన చరిత్ర ఉంది. అండ్ దీనిలో ప్రతిదీ కూడా చాలా యూస్ఫుల్. అందుకే సౌదీ అరేబియాలోని జాతీయ చిహ్నం ఇదే ఖర్జూరం చెట్టు. సో మనకు చూసుకుంటున్నట్టయితే సో ప్రతిదీ కూడా దీనికి చాలా అంటే చాలా, మీరు గల్ఫ్ కంట్రీస్లో కూడా అంటే ఇంటికి ఒక ప్రతి ఇంటికి ఖచ్చితంగా ఒక ఖర్జూరం చెట్టు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అండ్ రంజాన్ టైంలలో కూడా ఖచ్చితంగా తీసుకుంటారు. జూడియన్ ఖర్జూరం చెట్టు. సో అది చాలా అంటే చాలా రకాలమైన, అంటే 2000 సంవత్సరాల నాటి కిందటి విత్తనాలను పెడితే స్టిల్ ఇప్పటికే మొలకెత్తినాయి. అంటే 7 రకాల విత్తనాలు సార్, వాటికి పేర్లు కూడా పెట్టారు. సో చాలా అంటే ఎంత ఫేమస్ అర్థం చేసుకోండి. ప్రతిదానికి ఒక చరిత్ర ఉంటుంది. చరిత్ర అనేది మనం తెలుసుకుంటే తెలియని కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. సో నాకు కూడా దీని విషయం తెలిసినప్పుడు చాలా కూడా ఎగ్జైట్మెంట్ అనిపించింది. నేను ఎందుకు దీని మీద సంథింగ్ చేయాలనిపించింది. సరే చేద్దాం అనుకున్నప్పుడు షార్ట్ వీడియో చేసిన, అది మంచి కిక్ అయింది. సరే ఫుల్ వీడియో చేయాలి అని నాకు కూడా అనిపించింది, అందుకే చేస్తున్నా.